వెల్కమ్ టు తిరుపతి తిరుపతి జిల్లా ఆలిపిరి పోలీస్ స్టేషన్ పార్ధిలో ఉన్నటువంటి ప్రాంతాల వారి అందరికి వినాయక చవితికి తీసుకోవాల్సిన భద్రతా చర్యలు జాగ్రత్తల గురించి తెలిపిన అలిపిరి సిఐ రామకింగ్ నమస్కారం అండి నా పేరు అలిపిరి ఉత్సవ్ డాట్ నెట్ అనేది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్కరూ స్టేట్ లో కానీ తిరుపతిలో కానీ ఎవరైనా గణేష్ మండపం పెట్టాలనుకుంటే గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి వస్తుంది దీంట్లో ఇంతకుముందు ఆ స్పీకర్స్ కోసము చలానా కట్టే విధానం ఉండేది ప్రస్తుతం అలాంటివి ఏమీ లేవు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద ప్రతి ఒక్కరూ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో అప్లికేషన్ పెట్టుకొని పంపిస్తే అది కంగన్ పోలీస్ స్టేషన్కి వస్తుంది మేము మా ఫీల్డ్ వెరిఫికేషన్తో సిఏ కానీ ఎస్ఎల్ కానీ లేదంటే మా బ్లూకోర్ట్ మెన్తో మేము ప్రతి మండపము విజిట్ చేసి దాని ఫీజిబిలిటీ ఏమన్నా రోడ్డు కట్టంగా ఉందా చుట్టుపక్కల ప్రజలకు ఏమైనా అంతరాయం ఉంటుందా పక్కన అభిప్రాయం తీసుకొని వాటిని మేము ఆన్లైన్లోనే అప్రూవ్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా మీ గణేష్ మండపాలు పెట్టే ఆర్గనైజర్స్కి మేము తెలియడం ఏమంటే ప్రతి అప్పుడప్పుడు మనకు జరిగిన సంఘటనలు ఉన్నాయి ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ జరిగినాయి కాబట్టి లూజ్ వైరింగ్స్ లేకుండా క్లియర్గా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీసుకోవాలి మరియు మేము కొన్ని అండర్టేకింగ్ లెటర్ కూడా తీసుకుంటాము వాళ్ళ దగ్గర నుంచి దాని ప్రకారము ఆర్గనైజర్స్లో ఒక్క అయినా ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ అరౌండ్ ది క్లాక్ ఎవరైనా ఒక వ్యక్తి ఈవెన్ మిడ్ నేట్ కూడా మేము చెక్ చేసినప్పుడు ఆ మండపం దగ్గర ఉండి ఆ నిర్వహణ బాధ్యతలు చూసుకోవాలి ఎలాంటి నెగ్లెజెన్సు పనికి రాదు ఇదే కాకుండా మున్సిపల్ సిబ్బందికి ట్రాఫిక్ పోలీస్కి లాండర్ పోలీస్కి సపోర్ట్ చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అసభ్యకర పాటలు డాన్సులు లేకుండా ఓన్లీ భక్తి పాటలు మాత్రమే ఉ ఉండాలి ఉంచాలి అని చెప్పి వాళ్ళకి నియమ నిబంధనలు తెలపడం జరిగింది ట్రాఫిక్కి ఎలాంటి అంతరాయం కలిగించకూడదు మరియు బాణా సంచాలు కానీ ఎక్కువ లౌడ్ స్పీకర్స్ అనుమతికి మించిన డిసిబుల్స్తో లౌడ్ స్పీకర్స్ పెట్టడం కూడా నిషేధించడం జరిగింది ఒకవేళ అలా ఉండి పక్కన ఉన్న ప్రజలు కానీ మా దృష్టికి వచ్చి మా దృష్టికి తెచ్చినా లేదంటే మా దృష్టికి వచ్చినా అలాంటి వారి మీద తగిన చర్యలు తీసుకుంటాం నెక్స్ట్ టైం వాళ్ళని పెట్టనీయకుండా చేసే ప్రయత్నం కూడా చేస్తాం మరియు గణేష్ నిమజ్జనం రోజు కూడా మూడో రోజా ఐదో రోజా ఏడో రోజా తొమ్మిదో రోజా అని పక్కా డేట్స్ తీసుకుంటున్నాం వాళ్ళ దగ్గర నుంచి ఆ రోజులు కూడా బాణాసంచాలు లేకుండా ఈవెన్ మందు అవి తాగకుండా భక్తి శ్రద్ధలతో రావాలని ప్రజల్ని కోరుతున్నాము మీ మీ పర్సనల్ భద్రత మీ వ్యక్తిగత భద్రత మనము మనం వ్యక్తిగతంగా బాగున్నప్పుడే మనం పండగలు బాగా జరుపుకోగలం కాబట్టి ఫస్ట్ మీ వ్యక్తిగత భద్రతని చూసుకొని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూస్తూ మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఈ గణేష్ నిమజ్జనం జరుపుకోవాలని ప్రజల్ని కోరుకుంటున్నారు